వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలిసారిగా నిరాశపూరిత స్వరం వినిపించారు. 56 నెలలుగా అధికారంలో ఉన్నాను, నేను బెటర్గానే చేశానని అనుకుంటున్నాను, ఎలాంటి విచారం లేదు, ఇప్పటికిప్పుడైనా సంతోషంగా దిగిపోతా అని వ్యాఖ్యానించారు. పథకాల పేర్లు, అమలు తీరు మార్చి బటన్ నొక్కిన ప్రతిసారి సొంత పత్రికలకు కోట్ల రూపాయలతో ప్రకటనలు గుమ్మరిస్తున్న జగన్ తాజాగా ప్రజాధనంతో మరో ప్రచార జాతర మొదలుపెట్టారు. 4 కోట్ల ఖర్చుతో తిరుమలలో ఎడ్యుకేషన్ సమ్మిట్ పేరుతో 2 రోజుల చర్చా వేదిక ఏర్పాటు చేశారు. ఈ చర్చా కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఛానల్ కే 3.50 కోట్లు చెల్లించినట్లు సమాచారం. ప్రభుత్వ ఇమేజ్ బిల్డప్ కోసం టైమ్స్ గ్రూప్ కు 25 కోట్లు సమర్పించిన జగన్ ఇప్పుడు ఇండియా టుడే ఛానల్లోనూ అదే తరహా డీల్ కుదుర్చుకోవడం గమనార్హం. బుధవారం రెండో రోజు జరిగిన ఎడ్యుకేషనల్ సమ్మిట్ లో సీఎం జగన్ పాల్గొన్నారు. సీనియర్ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దేశాయ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ చర్చను విద్యారంగానికే పరిమితం చేశారా అంటే అది లేదు. సుమారు గంట పాటు సాగిన చర్చలో దాదాపు 25 నిమిషాలు రాజకీయ అంశాలు కేటాయించారు. ముందే అనుకున్నట్లుగా అన్నట్లుగా మీరు మళ్లీ అధికారంలోకి వస్తారా అని రాజ్దీప్ ప్రశ్నించగా, hope is stronger than reality, వాస్తవం కంటే ఆశా నమ్మకం బలమైంది అని జగన్ వ్యాఖ్యానించారు. ఆ తర్వాత 56 నెలలుగా అధికారంలో ఉన్నాను, నేను బెటర్ గానే చేశానని అనుకుంటున్నా, ఇప్పటికిప్పుడైనా సంతోషంగా దిగిపోతా అంటూ ఎన్నికల ముందు ఓటమి స్వరం వినిపించారు. విభజన హామీలు సాధించేందుకు జగన్ ఇన్నేళ్లలో చేసిన ప్రయత్నమే లేదు. కేంద్రానికి తూతూ మంత్రం లేఖలు రాయడం తప్ప ఘాటుగా ప్రశ్నించిందే లేదు. రాష్ట్ర విభజన చేసిన కాంగ్రెస్ ను విమర్శించింది లేదు. కానీ రాష్ట్ర విభజన అన్యాయమైన పద్ధతిలో జరిగిందంటూ హఠాత్తుగా గుర్తుకొచ్చింది. సోదరి షర్మిల పిసిసి అధ్యక్షురాలి హోదాలో ప్రత్యేక హోదా సహా ఇతర అంశాలపై వరుస ప్రశ్నలు సంధిస్తుండటంతో కాంగ్రెస్ పై జగన్ కు బాగా కోపం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ నీచ రాజకీయాలు చేస్తోందని, అది ఆ పార్టీ సాంప్రదాయమని, విభజించి పాలించడం ఆ పార్టీకి అలవాటని, రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని అన్యాయమైన పద్ధతిలో విభజించారని, అలాగే మా కుటుంబాన్ని కూడా విభజించారని, నేను కాంగ్రెస్ నుంచి బయటికి వచ్చినప్పుడు మా చిన్నాన్నకు మంత్రి పదవి ఇచ్చి మాపై పోటీకి నిలబెట్టారని, ఇప్పుడు ఆ పార్టీ బాధ్యతలు నా సోదరికి అప్పగించారని, వారికి దేవుడే బుద్ధి చెబుతాడని అంటూ శాపనార్థాలు పెట్టుకొచ్చారు. కొత్త రాష్ట్రం కావడంతో కేంద్ర సహకారం అవసరం అంటూ ఎన్డీఏలో కొనసాగిన టీడీపీని జగన్ విపక్షంలో ఉండగా నిత్యం వేధించారు. ఇప్పుడు మాత్రం తాను రాష్ట్రంలో అభివృద్ధి కోసమే కేంద్రంతో సఖ్యతగా ఉన్నట్లు చెప్పడం గమనార్హం. ఏపీకి జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బీజేపీలకు ఉనికి లేదని, తమకు టీడీపీ, జనసేన పార్టీతోనే పోటీ అని స్పష్టం చేశారు.